మీకు చికెన్ అంటే నచ్చదా? చికెన్ నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఒకవేళ నచ్చకపోయినా సరే ఒక్కసారి ఇలా చికెన్ గోంగూర ఫ్రై ట్రై చేయండి. నచ్చటం అంటే అలా ఇలా కాదు, మీ ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీస్లోకి ఇది కూడా చేరిపోతుంది. మరంత కమ్మగా ఉండే ఈ చికెన్ గోంగూర ఫ్రైని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని ఇందులోకి మూడు గంటల వరకు నూనె వేసుకోండి. చికెన్ గోంగూర ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పొడవుగా చీల్చుకున్న ఐదారు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి కొంచెం వేగనివ్వండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు కచ్చాపచ్చగా నూరుకొని వేసుకున్నారంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం ముందు రోజు ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్నే యాడ్ చేస్తున్నాను. ఇలా చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేట్టు ఫ్రై చేసుకుని ఒక పావు కప్పు వరకు టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. మీడియం సైజ్ ఒక్క టమాటాని కట్ చేసుకున్నారంటే మీకు ఒక పావు కప్పు ముక్కలు అయితే ఈజీగా వచ్చేస్తాయి. టమాటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కేజీ చికెన్ యాడ్ చేసుకోండి. చాలామందికి చికెన్ ఫ్రై చేసేటప్పుడైనా కర్రీ చేసేటప్పుడైనా నీచు స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ అయితే అస్సలు నచ్చదు. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే చికెన్లో ఉప్పు అలాగే కొంచెం నిమ్మరసం వేసి కడిగారు అనుకోండి, అస్సలు నీచు స్మెల్ అనేది రాదు. అండ్ నెక్స్ట్ ఒక మూడు స్పూన్ల వరకు ఉప్పు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు స్పూన్లు యాడ్ చేసి మూడు స్పూన్లు అని చెప్తున్నాను ఏంటి అనుకోకండి, లాస్ట్లో ఒక స్పూన్ యాడ్ చేశాను ఉప్పు సరిపోకపోతే, అది కూడా మీకు ముందే చెప్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసేసి చక్కగా ఉప్పు పసుపు అంతా కూడా ముక్కలకు పట్టేట్టు ఈ విధంగా కలిపేసుకుని మూత పెట్టేసి మగ్గించేసేయండి. చికెన్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఉప్పు కూడా వేసాం కాబట్టి ఇంకొంచెం ఎక్కువ వాటర్ రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ తోటే ముక్కలు మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతాయి. సో ఈ విధంగా మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మగ్గించారు అంటే ముక్కలు చక్కగా మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతాయి. అలాగే ఇందులో ఉన్న వాటర్ కూడా ఇంకిపోయినాయి చూడండి, మనం వేసిన ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది కదా. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. మీరు ఇంకొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే మూడు స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఈ చికెన్ గోంగూర ఫ్రై అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి, రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. సో పిల్లల కోసం కూడా కాబట్టి కొంచెం స్పైసీనెస్ అనేది తగ్గించాను. మీరు కాస్త స్పైసీగా చేసుకోవాలి అనుకుంటే త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోండి కారాన్ని. అండ్ కారం కూడా చక్కగా ఇలా ముక్కలకు పట్టేట్టు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుని నెక్స్ట్ ఇందులోకి గోంగూర పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర పౌడర్ని నేను ఆరోగ్య న్యూట్రిమిక్స్ అనే ఇన్స్టా పేజ్ వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. వాళ్ళు కొలాబ్ కోసం పంపించారనమాట. చాలా హైజీనిక్గా నీడ పట్టున ఆరబెట్టిన గోంగూరతోటి ఇలా పౌడర్ చేసి పంపిస్తున్నారు. సో అది తీసుకున్నాను అనమాట. ఈ పౌడర్ అయితే ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇది లేకపోయినా పర్వాలేదు, నార్మల్ గోంగూరని ఎక్కువ నీళ్లు వేయకుండా మగ్గించేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని అది ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది.
యాక్చువల్గా ఇప్పుడైతే నేను ఈ పౌడర్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను, కానీ ఇంతకుముందు నేను కూడా గోంగూరతోటి ప్రిపేర్ చేసేదాన్ని అనమాట. చక్కగా ఇదంతా కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోకి చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, నేను రెగ్యులర్గా ట్రిక్ చికెన్ మసాలాని యూస్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే బయట మనం కొనుక్కునే బ్రాండెడ్ మసాలాలు అన్నీ కూడా ఎంతో కొంత ప్రిజర్వేటివ్స్, ఫుడ్ కలర్స్ అనేవి యూస్ చేసి తయారు చేస్తారండి. వీళ్ళు మాత్రం ఎలాంటి ఫుడ్ కలర్స్, ప్రిజర్వేటివ్స్ అస్సలు యూస్ చేయరు. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అనమాట. మనం కొన్ని రోజులు యూస్ చేసామంటే మనకే తెలిసిపోతుంది కదా. నాకైతే బాగా అనిపించింది. ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి యూస్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా ఒకటిన్నర స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలు మనకి ఆఫ్లైన్లో దొరకవండి, ఓన్లీ ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకోవాలి. వెజ్ అండ్ నాన్ వెజ్ అన్ని రకాల మసాలాలు కూడా ఈ ట్రిక్ బ్రాండ్లో ఉంటాయి. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీళ్ళ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ చికెన్ మసాలా ఫ్లేవర్ కూడా ముక్కలకి బాగా పట్టేట్టు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలు కొంచెం ఇలా మంచిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే ఒక గుప్పెడు వరకు కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొంతమందికి చికెన్లో కరివేపాకు ఫ్లేవర్ నచ్చదండి. స్టార్టింగ్లో నాకు కూడా అలాగే ఉండేది. మా అమ్మ ప్రిపేర్ చేసేటప్పుడు చికెన్లో కరివేపాకు ఏంటి అనుకునేదాన్ని. బట్ తరువాత తర్వాత ఏంటంటే ఆ కరివేపాకు ఫ్లేవర్, చికెన్ ఫ్లేవర్ కలిపి ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. నాకైతే అది చాలా ఇష్టం అనమాట. అప్పటి నుంచి కూడా chicknfry ఎలా ప్రిపేర్ చేసినా అందులో కరివేపాకు మాత్రం కంపల్సరీ యాడ్ చేస్తానన్నమాట. నార్మల్గా మనం ప్రిపేర్ చేసుకునే కర్రీస్లో అయితే కరివేపాకు అవసరం లేదండి, బట్ ఫ్రైలో మాత్రం కరివేపాకు డెఫినెట్గా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, ముక్కలన్నీ కూడా ఇలా ఎర్రబడేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత కమ్మగా ఉంటుందా అని. నాకైతే ప్రిపేర్ చేసేటప్పుడే ఆ స్మెల్కి, టెక్స్చర్కి నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట. అండ్ వీడియో ఎడిట్ చేసేటప్పుడు కూడా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. అంత కమ్మగా ఉంటుందండి నిజంగా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. మీకు నచ్చిందా లేదా అని నేను కూడా తెలుసుకుంటాను. మరి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini tv renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.